Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను మలుపు తిప్పించే అంశం. మనందరికీ తెలుసు, డాలర్ అనేది ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అధిక ఆధిపత్యాన్ని కలిగిన కరెన్సీ. కానీ ఇప్పుడు కొన్ని దేశాలు ఆ ఆధిపత్యాన్ని ఛేదించేందుకు పావులు కదుపుతున్నాయి. ఈ దేశాలన్నీ కలిసి RIC అంటే రష్యా, ఇండియా, చైనా అనే దేశాలు డాలర్కు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నాయన్నది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి వరకు ప్రపంచంలో జరిగిన చాలా వరకు అంతర్జాతీయ వ్యాపారాలు, చమురు కొనుగోళ్లు, బ్యాంకింగ్ వ్యవహారాలు అన్నీ డాలర్ ఆధారంగా జరిగేవి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా అమెరికా తీసుకున్న ఆంక్షలు, దుర్వినియోగ విధానాలు, ఇతర దేశాలపై విధించిన ఆర్థిక నిషేధాల వల్ల చాలా దేశాలు అసంతృప్తికి గురయ్యాయి. ముఖ్యంగా రష్యాపై వేసిన ఆర్థిక నిషేధాల తర్వాత డాలర్ మీద ఆధారపడడం ప్రమాదకరమని స్పష్టంగా తెలిసిపోయింది. నేపథ్యంలో రష్యా, చైనా, భారత్ లాంటి దేశాలు డాలర్కు ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. వీటిలో ముఖ్యంగా రష్యా, చైనా దేశాలు ఇప్పటికే తమ పరస్పర వ్యాపారాలను డాలర్ను వదిలి తమ సొంత కరెన్సీలో నిర్వహించుకోవడం మొదలుపెట్టాయి. ఇప్పుడు భారత్ కూడా అదే దిశగా అడుగులు వేస్తోంది. తాజాగా భారత్ కొన్ని దేశాల నుంచి చమురు కొనుగోళ్లు డాలర్ కాకుండా రూపాయల్లో జరిపే ప్రయత్నాలు చేస్తోంది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక దేశంగా మారిన చైనా యువాన్ అనే కరెన్సీని అంతర్జాతీయ స్థాయిలో వినియోగంలోకి తేవడానికి కృషి చేస్తోంది. అదే సమయంలో రష్యా, అమెరికా ఆంక్షల కారణంగా డాలర్ను పూర్తిగా పక్కన పెట్టాలని ఉద్దేశిస్తోంది. ఇక భారత్ ఈ రెండు దేశాల మధ్య సమతుల్యంగా వ్యవహరించి తన సొంత ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఈ మార్గంలో నడుస్తోంది. దేశాల విషయమే కాదు, బ్రిక్స్ అనే గ్రూప్ అంటే బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా దేశాలు, వీటికి మిగతా కొన్ని దేశాలు కూడా చేరి కొత్త కరెన్సీ వ్యవస్థను రూపొందించే యోచనలో ఉన్నాయి. దీనివల్ల అంతర్జాతీయ వ్యాపారం డాలర్ను తప్పించి ఇతర కరెన్సీల్లో జరగనుంది. ఇది జరిగితే అమెరికా డాలర్ శక్తి బలహీనపడుతుంది. RIC దేశాలు, ప్రత్యేకంగా చైనా, రష్యా, భారత్ ఈ మూడు దేశాల మధ్య బలమైన ఆర్థిక సంబంధాలు ఏర్పడితే వారు కలిసికట్టుగా డాలర్కు బదులుగా ఒక కొత్త అంతర్జాతీయ కరెన్సీ లేదా ఒక సాంకేతిక వ్యవస్థను తీసుకురావచ్చు. ఇది ప్రపంచ ఆర్థిక చరిత్రలో పెద్ద మార్పు అవుతుంది. ఇది జరిగితే చిన్న దేశాలు కూడా ఈ మార్గాన్ని అనుసరించే అవకాశాలే ఉన్నాయి. మొత్తం విషయాన్ని సమీక్షించుకుంటే RIC దేశాలు అంటే రష్యా, ఇండియా, చైనా ఇప్పుడు డాలర్ శక్తిని ఛేదించేందుకు గట్టి ప్రయత్నాలు ఉన్నాయి. ఇది కేవలం ఆర్థిక విప్లవమే కాక భవిష్యత్తులో జోరుగా చర్చకు తెరలేపే అంశం. ఇది ఒకవైపు చిన్న దేశాలకు స్వతంత్ర ఆర్థిక ప్రాధాన్యత ఇస్తే, మరోవైపు అమెరికా ఆధిపత్యాన్ని క్రమంగా తగ్గించగలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.